వ్యూ ఎలా ఉంటది?
Hello everyone, welcome to Chinni Munna channel.
ఓడి అమ్మ, ఫోటో షూట్ చేసుకున్నారు అయితే ఫోటో షూట్.
అందరూ ఎలాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మీకు ParkwoodEstate park చూపిస్తున్నాయి. ఇది నేషనల్ పార్క్. చూడండి భవనం ఎంత బాగుందో. ఎంట్రన్స్ భవనం చూడడానికి వావ్ అనిపిస్తుంది కదా. హిస్టరీ మొత్తం ఇక్కడ అంతా ఉంటుంది. దీనికి 55 రూమ్స్ అండ్ 15,000 చదరపు మీటర్లో కట్టారట ఇది భవనం. చూడండి కారు, ఎప్పుడో పురాణ మాటంలో చూస్తాం కదా సినిమాలో, అట్లా కారు. మా బాబు అయితే మస్తు ఎంజాయ్ చేసాడు. ఎంట్రన్స్ చూద్దామా మరి, ఇంకెందుకు, let's go. అదే వెళ్తున్నారు కదా, అది ఫోటో షూట్ కోసం వెళ్తున్నారు. ఇక్కడ డైరెక్షన్ ఉంటుంది, మొత్తం మ్యాప్ మొత్తం ఇందులో చూపిస్తుంది. మనం ఇక్కడ సెట్ చేసుకుని ఎటు వెళ్ళాలో వేయో చూసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్తో చూడగానే నాకు ఫస్ట్ టైం చూడగానే వావ్ అనిపించింది. మీకు కూడా అలాగే ఉందా? చూడండి ఎంత బాగుందో. నేనైతే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయానో. గ్రీన్ మొత్తం చుట్టూ గ్రీనే. అలా
పెళ్లి షూటింగ్ అనుకుంటా. ఏమ్మా వాష్రూమ్స్ కూడా.
ఇదిగోండి అసలైంది.
ఓ అసలేంది సూపర్.
ఇదిగో చూడండి ఎంత బాగా చెక్కారో చెట్లు, ఎంత బాగుందో వ్యూ.
మేబీ ఇక్కడ నుంచండి ఒకసారి వీడియోలో. ఓ నైస్,
మేము వెళ్ళిన రోజు నా బర్త్డే రోజు వెళ్ళాం కదా, ఎంత ఇది చూడండి.
ఓ సూపర్. అక్కడ నుంచి మధ్యలో ఫోటో తెస్తాను.
వా, మీకు కూడా అలా అనిపిస్తుందా?
Photo photo.
మా బాబు అక్కడ కూర్చొని అంటున్నాడు. నేనైతే మా బాబు నేను గెంతులే గెంతులు.
దా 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 ఓపెన్ చేయండి. దా కమ్ here.
పడిపోతున్నాడు. గార్డెన్.
ఇక్కడ రకరకాల చెట్లు చూడండి.
కానీ
ఆ చెట్లనే కాదు, షేప్ కూడా చాలా బాగా చేశారు. కట్ చేయడం అనేది చూడండి. అది కానీ నేనైతే ఫస్ట్ టైం చూసా. మేబీ మీలో ఎంతమంది నాకులో ఫస్ట్ చూసారో తెలియదు. చూస్తే కామెంట్ చేయండి ప్లీజ్.
అండ్ చెట్లన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయే.
అలా నడుచుకుని వెళ్తున్నా ఎంట్రన్స్లోకి. జస్ట్ ఇది ఎంట్రన్సే, స్కిప్ చేయకండి.
చూడు ఈ చెట్టు దగ్గర నుంచండి.
మీకు ముందుగా అసలైన
ఓయ్ చెట్టు దగ్గర నుంచండి. అక్కడ ఏదో ఉంది ఇంకా.
ఢిల్లీలో తాజ్ చూసారా ఎవరైనా? ఎవరైనా చూస్తే కమెంట్ చేయండి. సేమ్ అట్లాగానే ఉంటుంది ఆగ్రా.
పద పద పరిగెట్టండి పరిగెట్టు. బుడ్డోడు వెళ్ళిపోతున్నాడు అండి.
ఆగ్రా
అలా ఆడు వెళ్ళిపోతున్నాడు అని చూడండి. కమ్ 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 అంట.
అలా మా బాబు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా.
ఇంకా ఉంది
అలా చుట్టూ ఎంత బాగుందో, పీస్ఫుల్ మంచి ఏరియా. సో మేము వెళ్ళిన మండే కాబట్టి అంత ఎక్కువ జనం లేరు. ఎక్కువ ఫోటోషూట్ జరుగుతున్నవి. మేము వెళ్ళినప్పటికీ 3 or 3, 4, 3 or 4 photoshoot జరుగుతున్నాయి. అలా వెళ్తే అసలు లోపల ఇంతే ఫస్ట్ అనుకున్నా, okay ఇది చాలా బాగుంది అనుకున్నా.
అక్కడ ఏదో. అబ్బో వాటర్ వస్తుంది. Nice nice nice.
ఇంకా లోపలికి అలా నడుచుకుంటూ వెళ్ళగానే నేనైతే చాలా షాక్ అయ్యా. చూడండి మీరు కూడా నాతో పాటు రండి, ఏం జరుగుతుంది ఏం చూద్దరు కానీ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను.
తాజ్ మహల్ ఉంది కదా ఢిల్లీలో, అలా ఉంది.
ఓకే
తాజ్ మహల్ చూసారా, అలా ఉంటది.
అది చూడండి. ఓ వావ్,
ఫోటోలు ఇదో తాజ్ చూసారా బేబీ? తాజ్ ఢిల్లీలో తాజ్ కూడా వ్యూ ఎలా ఉంటది.
అది
ఓడి అమ్మ ఫోటో షూట్ చేస్తున్నారు ఇక్కడ.
సో నైస్ కదా. మీకు కూడా అలాగ అనిపిస్తుందా?
ఫోటో షూట్
అండ్ అక్కడ ఫోటోషూట్ జరుగుతుంది, కపుల్ ఫోటోషూట్ జరుగుతుంది. వ్యూ చూడండి, పైనుంచి చూడగానే మాకు అబ్బా చాలా బాగుంది.
మన ఇద్దరం ఫోటో దిగి మన ఇద్దరమే దిగి తరా సూరిబాబు నువ్వు కిందకి వెళ్ళకూడదా?
ఇంకా నాకైతే తాజ్ మహల్ గుర్తొచ్చింది. నేను ఆగ్రా వెళ్ళాను, సేమ్ వ్యూ ఎలా ఉంటుంది నాకు అది.
వెళ్ళొచ్చు కదా, పరిగెత్తిన వస్తుందా?
కాకపోతే అక్కడ తాజ్ ఉంటుంది, ఇక్కడ ఏదో జస్ట్ వ్యూ అలా ఉంది. నాకు అలా అనిపించింది, మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
వెళ్దాం కింద ఫోటోలు దిగుదాం.
భలే చిక్కారు ఆ చెట్లు అయితే, అబ్బబ్బబ్బా. No ticket, ఫ్రీ.
video తీస్తున్నా.
ఇంకా చెప్పాలా, ఇక్కడ ఫుడ్ కూడా ఫ్రీ.
పడతాడు జాగ్రత్త.
ఫుడ్ కింద హోటల్ లాగా ఉంటుంది.
దిగుతున్నాం, కిందకి వెళ్తున్నాం. మా బాబు తనకు తానే నడిచేస్తాడంట.
అది అమ్మని అమ్మని వెళ్ళిపోండి, వెళ్ళిపోరు, వెళ్ళిపో వెళ్ళిపో. వర్షం పడుతుంది.
ఈ వర్షం తడలే. ఎలాగెళ్ళిపోయారు? అలాగెళ్ళారా? అలా ఉందా? Hello, hi.
వాటర్ బాటిల్ తెచ్చుకోవాల్సింది.
ఇలా రా, వెళ్ళకూడదు. ఏ పడితే పట్టించుకోకరా బాబు.
లావెండర్, లావెండర్ అక్కడ ఉండండి, మీ ఇద్దరు రాకండి.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribes and comment please. Full video watch.
No, పడతావు. వర్షం పడుతుంది, కొంచెంసేపు ఉండు ఇక్కడ.